Nellore నగరం మూలాపేటలోని శ్రీమద్ ద్రౌపదీదేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజస్వామి దేవస్థానంలో మహోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. రెండవ రోజు ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంతానం లేని వారికి కొడిముద్దలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ఆరంబాకం కృష్ణసింహ మరియు వారి సోదరులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమాన్ని దేవస్థానం కార్యనిర్వహణాధికారి యు జానకి పర్యవేక్షించారు.
తాతయ్య బయట మంటేసేస్తాం. బయట మంటేసేస్తాం. అడుగు.
ఓకే.
ఇలాగా ఉంది, ఇది ఏం చేస్తాం? ఏం చేస్తాం?
అంతే కదా.
ఇస్తారు ఎవరెవరికి కావాలి.
Side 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 madam. అన్నా అన్నా, సైడ్.
అన్నా, మీరు అట్టెళ్ళండి, ఇటు కాదు, అట్టెళ్ళండి. ఆ పక్క పోతే మీకు ఫోటో వస్తుంది.
కృష్ణ అన్న ఇస్తాడు పో, ఇస్తాడు పో. లోపల బాబలేదు పో, కృష్ణ అన్న కాడికి పో.
ఇస్తారు నాయన, అందరికీ ఇస్తారమ్మా. గుళ్ళో పోయి దండం పెట్టుకొని రండి, వరుసగా రండి, ఇస్తారు అందరికీ. బాబు లోపలికి నాయన, అమ్మని దగ్గర ఇస్తారు. అమ్మా, ఇక్కడ లోపల పో.
పిల్లకాయలు లేని వాళ్ళకి ఇవ్వండి స్వామి, అందరికి కాదు. పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వండి. స్వామి, స్వామి, పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వండి స్వామి. తీ స్వామి, స్వామి, పిల్లలు లేని వాళ్ళకి స్వామి. ఇదిగో, ఇటు ఇవ్వండి, ఒకటి ఇవ్వండి స్వామి. స్వామి, స్వామి, పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వండి, అందరికీ ఏం చేసుకోండి స్వామి. ఒకటి ఇవ్వండి స్వామి.
21 రోజు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. నిన్న 25 తారీఖు సాయంత్రం రోజున స్వామివారికి అంకురార్పణ కార్యక్రమం జరిగినది. ఈరోజు 26వ తారీఖు ఉదయాన్నే ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. అలాగే 5వ తారీఖున దేవస్థానానికి సంబంధించి ముఖ్యమైన ఘట్టం ఏంటంటే తపస్సుమాను ఉత్సవం జరుగుతుంది. తపస్సుమాను ఉత్సవం రోజున పిల్లలు లేని వారికి, అలాగే ఆరోగ్యం సరిలేని వారికి ఇక్కడ ఉత్సవం దగ్గరకు వచ్చి ఆ ఉత్సవం తపస్సు మాను పైన విసిరినటువంటి పండ్లను అందుకుంటే తప్పకుండా సంతానం కలగడము, అలాగే ఆరోగ్యాలు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగుంటాయని ఒక ఆనవాయితీ ఉంది ఇక్కడ. అలాగే 13వ తారీఖు రోజున అగ్నిగుండం జరుగుతుంది. అగ్నిగుండం తర్వాత 15వ తారీఖున బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. అందరూ తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఆ దేవస్థానం యొక్క పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
చెప్పండి.
మూలాపేట శ్రీకృష్ణ ధర్మరాజ స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి నిన్నటి నుంచి. ఇక్కడ ఈ గుడి చాలా పురాతనమైంది. ఇక్కడ తపస్మాను, హోమగుండం ముఖ్య కార్యక్రమాలు. వీటితో కూడా డైలీ మహాభారతంలో జరిగే ప్రతి ఘట్టం ఇక్కడ జరుగుతుంది. భక్తులందరూ వచ్చి ఈ గుడి ఉత్సవాలకి పాల్గొని విజయవంతంగా అందరూ భక్తి శ్రద్ధలతో ఉండాలని, తీర్థ ప్రసాదాలు తీసుకొని అందరూ సుఖశాంతులతో ఉండాలని ఈ గుళ్ళో మేము కమిటీ మెంబర్లుగా అందరం కోరుచున్నాము. అందరూ నమస్కారం.
బ్రహ్మణే నమః. శ్రీ కృష్ణధర్మరాజస్వామి దేవస్థానం, మూలాపేట, నెల్లూరు టౌన్ నందు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు 21 రోజులు మహాభారతంలోని ఘట్టాలన్నీ కూడా ఉత్సవ రూపంలో మరియు నాటకాల రూపంలో ఈ యొక్క దేవస్థానంలో జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ నిర్వహించబడతాయి. దానిలో నిన్న 25వ తారీఖు సాయంత్రం అంకురార్పణ, ఈరోజు ధ్వజారోహణ ఉత్సవంతో ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నేను ధ్వజారోహణ ఉత్సవం యొక్క ఉభయకర్తని. ప్రతి సంవత్సరం కూడా ఈ ఉభయాన్ని చేయడం మాకు ఒక ఆనవాయితీ. ఇది ఈ యొక్క దేవస్థానం మహాభారతం యొక్క సంబంధించినటువంటిది. ఇది దక్షిణ భారతదేశంలోనే ఈ యొక్క కృష్ణధర్మరాజస్వామి దేవస్థానాలు అన్నిటికంటే కూడా పెద్ద దేవస్థానము. ఇక్కడ ద్రౌపదీదేవి అమ్మవారు ముఖ్యంగా ఆమెను ఎక్కువ మంది కొలుస్తారు. ఆమె యొక్క శక్తి స్వరూపిణి. ఆమెను కానీ మొక్కుకుంటే సంతానం లేనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలుగుతుందన్నటువంటి నమ్మకం, నానుడి అంతా ఉంది. దాని ప్రకారం చాలామంది మహిళా భక్తులంతా కూడా ఈ యొక్క దేవస్థానంలో వారు పడుకొని వరపడతారు ఈ 21 రోజులు. వారందరికీ కూడా దేవస్థానం కమిటీ వారు, ఎదుగుటాల్సిన వారు కూడా ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరిపించుటకు ఈ యొక్క రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మొన్న సమీక్షించి ఉన్నతాధికారులతో అంతా కూడా మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా అందరూ కూడా దేవాదాయ శాఖ వారితో సమన్వయపరుచుకొని ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా నిర్వహించడానికి వారి వంతు సహాయ సహకారాలు అందించమని వారందరినీ కూడా కోరారు. వారు ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి.